చెప్పు, అసలు ఎందుకు వచ్చినావు? కూర్చో. ఎందుకు వచ్చినావు?
అన్నయ్య, నాకు నాన్నగారు చిన్నప్పుడే చనిపోయారు. అమ్మగారికి 2019లో క్యాన్సర్ వచ్చిందన్నయ్య, చనిపోయారు. నాకంటూ ఆస్తులు పాస్తులు ఏమి లేవు.
ఎక్కడుంటావు? ఏ నియోజకవర్గమా?
రాజాం నియోజకవర్గం.
రాజాం వచ్చేది.
కంబాల జోగులు గారు ఎమ్మెల్యే. నాకంటూ ఆస్తులు పాస్తులు ఏమి లేవు. వైఎస్ రాజశేఖర గారు ఒకటే ఉందన్నయ్య, అప్పుడు అమ్మగారికి ఇచ్చింది.
ఇల్లు పెంచినారా? ఎంతమంది పిల్లలు?
ఇద్దరు, పాప బాబు.
ఇద్దరు కొడుకులు.
పాపకు 10 years, అమ్మకి నేను, మా అక్క.
నీకు కాదు, మీ అమ్మకు. మీ అక్క పెళ్లి చేసి వెళ్ళిపోయినారు.
పెళ్లి చేసింది.
మరి ఆ ఇల్లు అట్లే నీ పేరు మీదకి వచ్చేసింది. పిల్లలు ఏం చదువుతున్నారు?
అంటే పిల్లలు 4th class ఒకరు, థర్డ్ క్లాస్ ఒకరు. నాకంటూ అంటే ఇంకేం లేదు, నేను కష్టపడుతున్నాను. నాకు నెలకు 15,000 అంటే పని చేసుకుంటూ వస్తుంది. నేను కష్టపడింది ప్రతి ఒక్క రూపాయి కూడా వడ్డీలకే పోతుందన్నయ్య.
ఎందుకు ఎంత అప్పులు ఎందుకు చేసుకున్నారు?
అమ్మగారికి క్యాన్సర్ వచ్చింది కదన్నయ్య,
క్యాన్సర్ ఆరోగ్యశ్రీలో అప్పుడు లేదు. ఎన్నాళ్ళు అయింది ఇది?
2018 అన్నయ్య.
18లోనా? అప్పుడు క్యాన్సర్ లేదు, ఇప్పుడైతే క్యాన్సర్ లేదు.
లేదు, లివర్ క్యాన్సర్ వచ్చింది. అంటే ఒక ప్రైవేట్గా చేయించుకున్నాం అన్నమాట. నాకంటూ పోనీ ఏదైనా ఉంటే అమ్మేసి అప్పు తీర్చొచ్చు. నేను కష్టపడుకున్నా డైలీ పనికి వెళ్ళా కూడా మళ్ళీ వడ్డీకి మళ్ళీ వాడాల్సి వస్తుంది.
మిగతా అన్ని పథకాలన్నీ వస్తున్నాయి.
మిగతా అమ్మఒడి అన్ని పథకాలు వచ్చాయి, నాకు అంతా బాగానే ఉంది. ఒకటని ఎవరికాడికి వెళ్తే న్యాయం అవుతుంది అనేసి అని నీ కాడికి అంత దూరం వచ్చాను.
అవును, రావచ్చు, చేయొచ్చు, కానీ అలా నడిచే కార్యక్రమం చేయకూడదు కదా, అది తప్పు కదా. ట్రైన్లు ఉన్నాయి, ఫెసిలిటీస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
అదంటే 10 మందికి తెలియాలి కదన్నయ్య, అందుకని వచ్చాను నీ బాధ. నువ్వు ఒక సహాయం చేస్తే నాకు ఏమీ లేదు, నేను ఒక నమ్ముకొని వచ్చాను, నాకు ఆ ఒక్క సహాయం చేయని.
తప్పకుండా పైకి సుప్రియ దగ్గర తీసుకొని పో, డబ్బులు ఇస్తాను, సరేనా?
సరే అండి,
ఇంకోసారి ఇట్లా ఎప్పుడు చేయొద్దు, సరేనా? ఏదైనా సమస్య ఉంటే వస్తానంటల్లా, ట్రైనింగ్ వస్తానంటల్లా పిలుచుకుంటామని ఒక ఆలోచన ఉండాలి.
సరే.
నేను నా కాన్షియన్స్ ఇప్పుడు నువ్వు ఇట్లా వచ్చినావు అనుకో, ఇంకెవరైనా తెలిసింది అనుకో, ఇంకెవాళ్ళు ఇట్లా వస్తే సరిపోతుంది అని చెప్పేసి అంటాను. అట్లా ఉండకూడదు. వయసు ఉంది, మంచి పనిచేసే శక్తి ఉంది, దాని తరపున పనిచేస్తాను.
నేను కష్టపడతాను అన్నయ్య, నాకు నేను అంత ఇదైతే కాదు, నేను కష్టపడుతాను.
సుప్రియ చెప్తే 50.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.